హాయ్ అండి అందరికీ. ఇదైతే ఈవినింగ్ బ్లాగ్ అండి, ఫ్రైడే. ఇంకా డ్యూటీ నుంచి వచ్చినాక పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చాను కదా, షాప్ కాడికి వెళ్ళి అమ్మకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చి ఇచ్చి వచ్చాను. ఇంకా అయితే ఇంటికి వచ్చినాక పిల్లలు మాకు ఆకలి అవుతుంది, ఏదన్నా చేసి పెట్టు అంటే ఇంకా బయట షాప్కి వెళ్ళి మ్యాగీ అయితే తెచ్చుకున్నారండి. దానికోసం అయితే ఇంకా అన్నీ రెడీ చేసేసుకుని ఇంకా అయితే మ్యాగీ అయితే చేస్తున్నానండి. ఇక్కడ ముందుగా అయితే ఉల్లిపాయ కట్ చేసుకుని ఆయిల్ వేసుకుని ఇంకా ఉల్లిపాయను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకో పక్కేమో ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని అయితే దాంట్లో వేసేసుకున్నాను. ఇంక ఈ పక్కన అయితేనేమో నూడిల్స్ని అయితే ఉడకబెట్టుకుంటున్నానండి వేడి నీళ్ళు వేసుకుని. అదిగో చూసారు కదా, ఇంకా ఇదైతే ఉడికిపోయినాయండి వేరేగా. ఇంకా జల్లిట్లోకి వడకట్టేసుకోవాలి. స్టవ్ అయితే ఆపేసేసుకున్నాను. ఇంక చూస్తున్నారు కదా, ఇక్కడైతే దాన్ని అయితే వడకట్టేసుకుంటున్నాను చన్నీళ్ళతోటి. ఇంకా జల్లిట్లో వేసుకుని చన్నీళ్ళు అయితే పట్టేసుకుంటున్నాను. ఇలా అయితే చిమడకుండా ఉంటాయని నూడిల్స్. ఇంకా చల్లార్చుకుని ఇంకో పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. అవైతే ఆ పక్కన అయితేనేమో ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఇవైతే ఇంకా నీళ్ళు కారిపోతాయి అని చెప్పి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇవైతే ఫ్రై అయిపోయినాయి అండి. దాంట్లో అయితే 2 ఎగ్స్ని కూడా కొట్టేసేసుకున్నాను. వీటిని అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయినాక కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత కారం కూడా వేసుకోవాలి. ముందైతే వీటిని ఫ్రై చేసుకుంటున్నాను కదా. ఇదంతా ఈవినింగ్ అండి, అప్పటికే 7 అయిపోయింది. మార్కెట్కి వెళ్ళి అమ్మకు కావాల్సిన సామాన్లు అవి తీసుకొచ్చి ఇచ్చేసరికి లేట్ అయిందనమాట. ఇంకా వచ్చినాకైతే ఈ పిల్లలకి ఇదైతే చేసి పెడుతున్నాను. సాల్ట్ని అయితే వేసుకున్నానండి. పిల్లలకి ఇద్దరి వరకే చేసి పెట్టాను. అయితే ఇంకా డైలీ రొటీన్ ఇలానే ఉండిద్దండి నాకు అంతాను. ఇంటికి వచ్చేసరికి ఏమో నీరసం వచ్చేసిద్ది. ఇంకా డ్యూటీకి వెళ్ళొచ్చి షాప్లో కావాల్సినవి తీసుకొచ్చి ఇంక ఇంట్లో పని చేసుకోవాలంటే నాకైతే బద్ధకం వచ్చేసిద్దండి, నీరసం వచ్చేసేసిద్ది. చూసారు కదా, ఇంకా ఉప్పు కారం కూడా వేసేసుకున్నాను. ఇంకా అయితేనేమో నూడిల్స్ని కూడా వేసేసుకున్నాను అన్నమాట. ఇంకా జల్లిని అయితే కడిగేసుకుని ఒకసారి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మ్యాగీలో వచ్చే మసాలాలను కూడా వేసేసుకున్నాను అనమాట. దాంట్లోకి వేసేసుకుని మొత్తం అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, మ్యాగీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది ఫస్ట్ టైం ట్రై చేయటం నేను కూడాను. మ్యాగీ అయితే అయిపోయిందండి. ఇంక మా పిల్లలకైతే పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడైతే తినేస్తున్నారు అనమాట. చాలా బాగా అయితే వచ్చింది. నేను కూడా కొంచెం అయితే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. Bye bye.